ఎన్టీఆర్ జిల్లా నందిగామ విలేకరులపై దాడులకు పాల్పడిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలి. వీరులపాడు మండలం అల్లూరు వద్ద అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటోను ఫోటోలు, వీడియోలు తీసిన విలేకరులపై దాడులకు పాల్పడిన రేషన్ మాఫియాపై కేసులు నమోదు చేయడంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు సరికాదని విశాలాంధ్ర విలేకరి వరప్రసాద్ అన్నారు. తమపై దాడులకు పాల్పడిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని నందిగామ నియోజకవర్గ విలేకరుల ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ అనిల్ కుమార్ను కలవడం జరిగింది. జరిగిన ఘటనపై రెవెన్యూ అధికారి ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేస్తామని ఎస్ఐ తెలపడంతో విలేకరులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తమ విధి నిర్వహణలో భాగంగా వీడియోలు తీస్తున్న తమపై దౌర్జన్యం పాల్పడిన వారిపై కేసు నమోదు చేయమని ఫిర్యాదు చేస్తే దానిపై చర్యలు తీసుకోవడం సరికాదని, దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఇప్పటికే రేషన్ మాఫియాకు అన్ని శాఖల అధికారులు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై తమకు అనేక అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు. రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటోను రేషన్ మాఫియా గ్యాంగ్ అక్రమంగా తరలించకపోయినప్పటికీ రెవెన్యూ అధికారులు ఎంతవరకు సంబంధిత ఘటనపై చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు తలెత్తుతున్నాయి అని, వ్యవస్థలను రేషన్ మాఫియా ఎంత బలంగా మేనేజ్ చేస్తుందని అడిగి ఈ సంఘటన ప్రత్యక్ష ఉదాహరణంగా ఉందని విలేకరులు ఆరోపించారు. దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించకపోతే తమ ప్రత్యక్ష కార్యాచరణ చేపడతామని అన్నారు.
కలిసి ఆ యొక్క వీడియోలను ఫోటోలు తీసేటటువంటి క్రమంలో మరి ఆ యొక్క బియ్యం ఎవరైతే ఉన్నాయో ఆటో అతను మరి నియోజకవర్గానికి చెందిన వీర్లపాడు మండలానికి చెందినటువంటి కాజా సత్యనారాయణగా తెలిసి అతను ఆటోలో ఒక ఇరవై మంది గూండాలతో అక్కడికి చేరుకోవడం జరిగింది. అదే క్రమంలో విధులు నిర్వర్తించేందుకు గాను అల్లూరు గ్రామంలో ఆటోలో మరి రేషన్ రైస్ వెళ్తున్నాయి. అది కూడా మరి ప్రభుత్వం నుంచి ఏదైతే సంచులు నింపుకొని గోడౌన్లకు వస్తాయో రేషన్ షాపులకి, అదే సంచులు ఆటోలో వెళ్ళడంతో మాకు అనుమానం వచ్చి ఆపి ఫోటోలు వీడియోలు తీసేటటువంటి.
ముగ్గురు ఐదు ఐదుగురు అని చెప్పు. ఎంఆర్ ఆఫీస్ దగ్గర.
మామూలు బైకులే, స్కూటీలే. ఇటు నుంచి వచ్చారు, అల్లూరు నుంచి వస్తారు.
ఆ వీడియోలు ఎత్తుంటే ఫోన్ లాక్కుంటావా? బాబు బాబు మీరు చాలా పెద్ద కేసులు ఎదుర్కొంటారు మీ విలేకరులు. ఆ వీడియోలు ఎత్తుంటే ఫోన్ లాక్కుంటావా?
ఏంటో స్కూటీ తీసేది ఏంటండి? ఏ
బాబు మీరు చాలా పెద్ద కేసులు ఎదుర్కొంటారు మీ విలేకరులు.
చాలా తమ్ముడు, ఏ ఆగు నువ్వు ఆగు. ఏ ఏమండి, ఏడు ఏం చేస్తారు దాన్ని ఇప్పుడు? ఆ? కాదు, మీరేం చేస్తారు చెప్పండి ఇప్పుడు దాని గురించి. ఆ? పదండి.
విఆర్ఓ గారు మీరు రిపోర్ట్ రాయాలి, మీరు రిపోర్ట్ రాయాలి.
ఆ?
మేము ఇప్పుడు డిఎస్పీ గారికి
ఫోన్లో వీడియోలు అన్నీ తీసాము, ఇబ్బంది.